ఎంతో మంది త్యాగాల ఫలితమే స్వాతంత్రమని అన్నారు మంత్రి నారా లోకేష్. కానీ ప్రజలకు నిజమైన స్వాతంత్రం 26 నవంబర్ 1949న వచ్చిందని ఆయన చెప్పారు. ఏపీ సెక్రటేరియట్లో 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లోకేష్ పాల్గొని ప్రసంగించారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాతనే ప్రజలకు మాట్లాడే, ప్రశ్నించే హక్కు వచ్చిందన్నారు. దేశంలో వివిధ కులాలు, మతాలు, ప్రజలు సోదరభావంతో ఉన్నారంటే అది రాజ్యాంగ గొప్పతనమేనని లోకేష్ గుర్తు చేశారు.
75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది త్యాగాల ఫలితం స్వాతంత్రం. కానీ ప్రజలకి నిజమైన స్వాతంత్రం వచ్చింది మాత్రం నవంబర్ 26, 1950లో. రాజ్యాంగం అమలైన తర్వాతనే అందరూ సమానం అనే భావన వచ్చింది, మాట్లాడే హక్కు వచ్చింది, ప్రశ్నించే ధైర్యం వచ్చింది. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అందరికీ అందించారు. మనతో పాటు అనేక దేశాలకి స్వాతంత్రం వచ్చింది. కానీ ఈరోజు మనం చూస్తే వాళ్ళందరూ ఒక సంక్షోభంలో ఉన్నారు. కానీ భారతదేశమే ఒక సూపర్ పవర్ ఎదిగింది. దానికి కారణం మన రాజ్యాంగం. అనేక కులాలు, భాషలు, ప్రాంతాలు ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్న ఈరోజు మనందరం ఒకే దేశంగా నిలబడ్డామంటే దాని గొప్పతనం మన రాజ్యాంగం. ఈ సందర్భంగా రాజ్యాంగం రూపకర్తను మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన కృషి ఒక చరిత్ర. సామాన్య దళిత కుటుంబంలో పుట్టి దేశానికే స్వేచ్ఛ, ప్రజలకి ప్రాథమిక హక్కులు, రక్షణ.